హలో అండి, welcome to our channel Tara tailoring nine eight four. అందరు బాగున్నారా? ఇది వచ్చేసి చిన్న పిల్లలది మగ్గం వర్క్ బ్లౌజ్ అండి. వర్క్ కానీ నేనే వేశాను. వర్క్ ఎలా ఉందో చిన్న కమెంట్ చేయండి, ఓకేనా? మీరు మీ పిల్లలకి మీరు వర్క్ వేసుకొని కుట్టుకోవచ్చండి, బయట ఇవ్వకుండా. పూసలకు ఏం తక్కువనే అవుతాయి కదా, చూసి వేసుకోండి. చూపించినట్టుగా నేను ఎలాగైతే స్టిచ్చింగ్ చూపిస్తున్నానో నా వాయిస్ మీద కాకుండా స్టిచ్చింగ్ మీద మీరు కాన్సన్ట్రేషన్ పెట్టి చూడండి. స్టిచ్చింగ్ బిగినర్స్ అయినా కూడా ఈజీగా నేర్చుకునేలాగా నేను చూపిస్తున్నాను చూడండి. అంతేనండి. అయితే ఒకటి కుట్టేసుకున్నాం కదా, తిప్పేసి అక్కడక్కడ ఘాట్లు వేసేసుకుని తిప్పేసి అక్కడక్కడ స్టిచ్ చేసేసుకోవాలి. అక్కడ పైన స్టిచ్ చేసుకోవాలి టాప్ స్టిచ్. తర్వాత లైనింగ్ క్లాత్ అనేది అటాచ్ చేసేసుకోవాలి. ఇది నేనే పూసలు కుట్టాను కాబట్టి పూసలు అడ్డు వస్తాయన్న భయం లేకు భయం ఉండదు. మేము పూసలు రాకుండా కుట్ వేసాను అన్నమాట. చూడండి, అట్లా కట్ చేసేసుకున్న తర్వాత డాట్స్ వేయాలండి కంపల్సరీ. దీనికి కింద ఫ్రిల్స్ వస్తాయి అన్నమాట, బ్లౌజ్కి ఫ్రిల్స్ వస్తాయి. ఓకేనా? మీరు తమ్నేల్లో చూసినట్టుగా ఫ్రిల్స్ వస్తుందండి. చాలా బాగుంది పాపకైతే. One year to three years బేబీకి వేయొచ్చండి, అట్లా ఉంది. ఓకేనా? ఇది వచ్చేసి బ్యాక్ పార్ట్. బ్యాక్ అయితే నేను స్క్వేర్ షేప్లో ఇచ్చాను నెక్ అనేది. ఇదిగో అలా తిరిగా తిరల మరల వేయచ్చు, బాగుంటది పిల్లలకి, ఏమి కాదు. చూ చూపిస్తున్నా కదా చూడండి. ఇది కటింగ్ వీడియో కూడా ఉందండి, నేను పెట్టేస్తాను. ఇది లంగది ఒకటేసారి కటింగ్ వీడియో పెడతాను, ఓకేనా? చాలా తక్కువ టైంలోనే ఇలా కుట్ నేర్చుకోవాలి, ఎలా కుట్టాలనేది నా ఉద్దేశం అండి. నేర్పియాలని ఒకరికన్నా నా వీడియో చూసి ఒక్కరన్నా కుట్టాము, మీ వీడియో చూసి కుట్టినందుకు బాగా వచ్చిందని చెప్తే నేను వినాలని అనుకుంటున్నాను. అప్పుడు సంతోషం అనిపిస్తుంది కదా, అట్లా అన్నమాట. చూడండి, కట్ చేసి పైన ఒక కుట్టేసేసుకుంటే నెక్ అనేది షేప్ అనేది కరెక్ట్గా మంచిగా కనిపిస్తుంది అండి. ఓకేనా? చూడండి, మీరు ఈ వీడియో ఎంత ఉందండి, పద్నాలుగు నిమిషాలు ఉంది. ఓకేనా? పద్నాలుగు నిమిషాల్లో మీ వీడియోలు మీ ఈ వీడియోని మీరు చూ చూడండి. ప్రతి మూమెంట్ కూడా ఇంపార్టెంట్గానే చూపించాను. ఓకేనా? చూడండి ఎలా ఉందో. ఎక్కడ కూడా ఈ వీడియోని స్కిప్ చేయకుండా చూడండి, అప్పుడే మీకు అర్థమైపోతుందండి. స్కిప్ చేస్తే మీరు మాత్రం మిస్ అయిపోతారు. ఒక్కొక్కటి మూమెంట్ ఒక్కొక్కలాగా ఉంటుంది కదా మన స్టిచ్చింగ్లో, తెలుసు కదా. అయితే బిగినర్స్ అయితే స్కిప్ చేయకుండా చూడండి. ఆల్రెడీ టైలర్స్ వాళ్ళైతే మీకు ఒకవేళ స్కిప్ చేయాలనుకుంటే అది మీ ఇష్టం, కానీ బిగినర్స్ అయితే స్కిప్ చేయొద్దు, అప్పుడే మీకు కరెక్ట్గా అర్థమైపోద్దండి. సరేనా? ఇగో బ్యాక్ పార్ట్కి కూడా మనము చూసారా, నేను డాట్ వేసాను. ఇది వచ్చేసి ఫ్రిల్ కోసం అని అండి. ఫ్రిల్స్ కోసం నేను నాలుగున్నర ఇంచుల వెడల్పుతోటి తీసుకున్నాను క్లాత్. రెండు ఉంది, టూ లేయర్స్ ఉన్నాయి చూడండి. అయితే పొడవు వచ్చేసి ఇప్పుడు మా బాడీ పార్ట్ ఉంటుంది కదండి, దేనికైతే మనం కుచ్చులు పెట్టాలో దానికి మూడు అంతులు తీసుకోండి. మూడు వంతులు అంటే ఇప్పుడు మామూలుగా ఎలా చెప్పాలి, పదిహేను ఉందనుకోండి, పదిహేను ఇంచులు, సారీ అట్లా కాదు, ఐదు ఇంచులు ఉందనుకోండి, పదిహేను ఇంచులు తీసుకోవాలి. అట్లా ఆ విధంగా మీరు తీసుకోండి. అప్పుడు ఫ్రిల్స్ అనేది మంచిగా వచ్చేస్తాయి, ఎక్కువ వస్తాయి. చిన్నపిల్లలకి ఎంత ఫ్రిల్స్ ఉంటే అంత బాగా వస్తుంది, అంటే ముద్దుగా ఉంటారు కదా. అలా చూడండి, చూపించినట్టుగా అట్లా అటాచ్ చేసేసుకోండి. చూడండి, ఫ్రంట్ పార్ట్కి నేను వేసేస్తున్నాను ఫ్రిల్స్. ఫస్ట్ మీరు ఫ్రిల్స్ వేసి కూడా వేయచ్చు, లేకపోతే ఇలా కూడా వేయచ్చు. నేనైతే ఎక్కువ శాతం ఇలాగే వేయడానికి ప్రయత్నం చేస్తాను, బాగా వస్తుంది. చిన్న చిన్న కుచ్చులు పెట్టండి, పెద్ద పెద్దగా అసలు పెట్టొద్దు, అప్పుడు నీట్గా కనిపించదు, అందంగా కనబడదు పిల్లలకి. ఇది ముఖ్యం మనం తెలుసుకోవాల్సిన విషయం, ఓకేనా. ఇది చిన్న చిన్న కుచ్చులు పెడితే భలే ఉంటుందండి. ఐరన్ చేసుకుంటే ఇంకా బాగుంటుంది. చూడండి, చూపించినట్టుగా మీరు ఒకసారి కంపల్సరీ మీ పిల్లలకి మీరు కుట్టండి. మీ పిల్లలు ఉంటే కానీ, మీ చుట్టాల వాళ్ళకి కానీ, కస్టమర్స్ కానీ మీరు వేయచ్చు. చూడండి వర్క్ ఎంత బాగా కనిపిస్తుంది, మీరు చూడండి అసలు నిజంగా చాలా బాగుంది వర్క్. చూడండి, ఇంకా రెండు స్టిచ్ చేసేసుకున్నాక ఇది వచ్చేసి బ్యాక్ పార్ట్ కండి. బ్యాక్ పార్ట్కి సమానంగా కట్ చేసేసుకోవాలి, ఎందుకంటే రెండు ఉంటాయి కదా, మన ఉక్సులు వస్తాయి కదా మధ్యలో, ఉక్సులు వస్తాయి కాబట్టి రెండు టూ పార్ట్స్ కాబట్టి దేనికి దానికి డివైడ్ చేసేసేయాలి. చూపి చూడండి, దీన్ని కూడా అంత సేమ్ చిన్న చిన్న ఫ్రిల్స్ పెట్టేయండి. వీడియో లెంత్ అయింది అనేసి ఏం అనుకోవద్దు. మీకు అన్ని ఎలా చెప్పాలి అంటే బ్యాక్ పార్ట్కి ఫ్రంట్ పార్ట్కి రెండిటికి చూపిస్తేనే అర్థమవుతుంది కదా, అందుకని నేను చూపించాను. లేకపోతే ఫ్రంట్ పెట్టేసి బ్యాక్లో కూడా ఇలా కుట్టే కుట్టేయండి అని నేను చెప్పొచ్చు, చూపించచ్చు. కానీ ఈ ఉక్సులు ఉంటాయి కదా, బ్యాక్ ఎలా వేయాలో కూడా కొద్ది కన్ఫ్యూషన్ అనేది ఉంటుందండి, బిగినర్స్కి అయితే ఉంటుంది. ఎందుకంటే నేను ఆ స్థానంలో నుంచే కదా మనం ఇప్పుడు ఎంత పెద్ద టైలర్ అయినా కూడా బిగినింగ్ నుంచే కదా మనం స్టార్ట్ అయ్యే మన జర్నీ. అందుకు అవన్నీ మనం ఎప్పుడు మర్చిపోవద్దు, బిగినర్స్కి ఎలా ఉంటుందో కదండి. అందుకని నేను చూపించడానికి ప్రయత్నం చేస్తున్నాను అందరికీ అర్థమయ్యేలాగా, ఓకేనా. ఎలా ఉంది చెప్పండి. చూడండి, ఇప్పుడు కాజాల పట్టి వేసేస్తున్నాను. ఒకవైపు కాజాల పట్టి, ఒకవైపు ఉక్సుల పట్టి, అది మన చాయిస్, మనం ఎలా వీలైతే అలా ఆ టైప్లో వేయచ్చు. ఇదేమో ఫ్రంట్ బ్లౌజ్ కాదు కదా, రైట్ సైడ్ ఉక్సులు ఉండాలని కాదు, బ్లౌజ్ బ్యాక్ ఉక్సులు కాబట్టి పిల్లలకి ఏ సైడ్ వేసినా నో ప్రాబ్లం అండి, ఓకేనా.
అంతే. మలిచేసుకోండి. త్రీ ఇంచెస్ తీసుకోవాలి వెడల్పు కాజల పట్టికైతే. పైన స్టిచ్ చేయాలి మంచిగా మలిచి సమానంగా మలిచేసుకుంటూ మలిచేసుకుంటూ కుట్టేసుకోవాలి. అలాగే ఫస్ట్ టైం నా వీడియోలు కనుక మీరు చూసినట్టయితే ఎవరన్నా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి నా వీడియోని లైక్ చేయండి. నా వీడియోలు, నా పేజ్, నా ఛానల్ ఇంట్రెస్ట్ అనిపిస్తుంది మీకు లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి. సరేనా అండి? అంతే. ఇంకా ఇది వచ్చేసి ఉక్సుల పట్టి, ఉక్సుల పట్టి వేసేసుకోవాలి చూపించినట్టుగా. ఎంత మాటలు మాటలు మాట్లాడుతూ మాట్లాడుతూనే బ్లౌజ్ అనేది కంప్లీట్ అయిపోతుంది కదండి. అంతేనండి. చూడండి, ఇవి ఇట్లాంటి డ్రెస్సులు లంగాలు కానీ లంగా బ్లౌజులు పిల్లలు ఉంటాయి కదా, లెహెంగా బ్లౌజులు, లెహెంగా చోళీ, ఇంకా లంగా ఓని కొద్ది పెద్ద పిల్లలకి కుడతాం కదా, లాంగ్ ఫ్రాక్స్. ఈ కుట్టినప్పుడైతే నాకు ఉంటుంది చూడండి, ఇంట్లో అందరికీ కుడతావు నాకు కుట్టవని మా పాప అస్సలు నన్ను ఎంత అంటదో అసలు ఒకలాగా చెప్పాలంటే టార్చర్ అనుకోవాలి. నాకు కావాలంటే ఒక్కొక్కసారి అయితే నాకు కావాలంటే కావాలని కూర్చుంటది. ఇప్పుడు నాకు వేస్తావా చస్తావా అంటది. చిన్న చిన్న పిల్లలు అవి కూడా నాకు వేస్తావా చస్తావా అంటే నేను ఏం చేయాలి, ఎట్లా వేయాలి చెప్పండి మీరు. అలా చేసేసి నా పాప నా పాప ఎందుకంటే తను ఇంట్లో ఉంటది కదా, అన్నీ చూస్తూ ఉంటది అన్నమాట. స్కూల్కి వెళ్ళట్లేదండి ఈ ఇయర్, అయితే నెక్స్ట్ ఇయర్ పంపించాలని అనుకుంటున్నాము. తనకు కొద్దిగా హెల్త్ ఇష్యూ ఉంది, కొద్దిగా కాదు చూడ్డానికి బాగానే ఉంటుంది కానీ తనకు కొద్దిగా మేజర్ ప్రాబ్లమే ఉంది. అందుకని డాక్టర్స్ ఈ ఇయర్ అబ్జర్వేషన్లో ఇంట్లోనే పెట్టండి అని అంటే ఇంట్లోనే ఉంది అండి. నెక్స్ట్ ఇయర్ అయితే స్కూల్కి పంపిస్తాము. అంటే ఇప్పుడు ఓకే, ఇంట్లో ఉంది కాబట్టి ఓకే, చూడాలి నెక్స్ట్ ఇయర్ ఎలా ఉంటుందో దాన్ని బట్టి మనం నిర్ణయం తీసుకోవాల్సి వస్తుంది. స్టడీ కూడా ఇంపార్టెంటే కదండి పిల్లలకి. కానీ ఏం చేస్తాం, ఏం చెప్పలేం. కానీ నేను ఆ విషయాలు చెప్తూ ఉంటే నాకు ఎమోషనల్ అయిపోతాను, సారీ. ఏదో నా బాధలు చెప్పుకుంటున్నా ఏంటో, ఏదో బ్లౌజ్ కోసం చెప్పకుండా సొంత విషయాలు చెప్తున్నాను, సారీ అండి అందరికీ. అయితే బ్లౌజ్లోకి వచ్చేస్తే, వీడియోలోకి వచ్చేస్తే చూడండి, అది సైడ్ జాయింట్ బ్లౌ హ్యాండ్స్, బుగ్గల హ్యాండ్స్ సైడ్ జాయింట్ అనేది చేస్తున్నాను. దానికి ఖర్చు పడిందండి, అతుకులు పడ్డాయి.
బుగ్గర హ్యాండ్స్ కదా, క్లాత్ అనేది అతుకు పెట్టేసిన. మెయిన్ క్లాత్కి అయితే రాదు కానీ లైనింగ్ క్లాత్కి అయితే వస్తుంది. చిన్న హ్యాండే కానీ బుగ్గలు రావాలని నేను కొద్దిగా పైన అనేది ఎక్కువ ఎక్స్ట్రా తీసుకున్నాను. కటింగ్ చూపిస్తాను, కటింగ్ చూస్తే మీకు అర్థమైపోతుంది ఎందుకు అలా తీసుకున్నానో. కటింగ్ చూ చూడండి, స్టిచ్చింగ్ చూడండి, అప్పుడే అర్థమైపోతుంది. అంత పెద్ద హ్యాండ్, అది ఓన్లీ ఎంత త్రీ ఇంచెస్ హ్యాండ్ అనేది త్రీ ఇంచెస్ రెడీ అవ్వాలి. ఆ హ్యాండ్ అంత పెద్దగా ఉంది కానీ త్రీ ఇంచెస్ మాత్రమే రెడీ అవ్వాలి హ్యాండ్. ఓకేనా? చూడండి, అతికి జాయిన్ చేసేసుకొని జాయిన్ చేసేసుకున్నాక కట్ చేసేసేయాలి. కట్ చేసేసుకున్న తర్వాత చూడండి, ఇప్పటి నుంచి ఒక ఫ్రిల్స్ ఎలా చూపిస్తున్నానో అలా అయితే మీరు చూడండి. ఇది ఇంకో హ్యాండ్, అది కూడా రెడీ చేసేసుకున్నాను. ఆ బుగ్గలు వస్తాయి. అక్కడ నుంచి నేను ఒకటి చెప్తాను చూడండి, వాళ్ళ చేతి లూజు అయితే ఎంత ఉందో మనం ఖర్చు ఇటు వదిలేసిన చూడండి ఖర్చు, అటు మన చేతి లూజు ఎంత అవుతుందో ఉందో రెండు మడతలు వేసేసి అంత చేతి లూజుని వదిలేసి మిగతా అదంతా ఫ్రిల్స్ పెట్టేసుకోండి. ఎంత బాగుంటుంది అంటే అంత బాగుంటుంది నిజంగా. అసలు బుగ్గ అనేది ఇట్లా భలే వస్తుందండి అసలు. ఓకేనా? ఈ యూట్యూబ్లో నేనే చెప్తున్నాను అని చెప్పను కానీ ఈ ఈ మెథడ్లో మాత్రం కొడితే నిజంగా పిల్లలకి కానీ పెద్దలకు కానీ ఇలా ఇష్టపడే వాళ్ళకి మీరు స్టిచ్ చేశారంటే మిమ్మల్ని కస్టమర్స్ అనేది మిమ్మల్ని అసలు వదిలిపెట్టనే వదిలిపెట్టరు. కుట్టాలి కదా, ఇప్పుడు ఇంత బిజీ ఉన్నా నేను, అయినా కొద్దిగా వీడియో పోస్ట్ చేద్దామనేసి కొద్దిగా గ్యాప్ అయితే ఇచ్చాను. లేసాను ఇప్పుడే జస్ట్. మళ్ళీ బ్లౌజులు కుట్టేది ఉన్నాయి. పండగ చూస్తే ఎప్పుడు టూ త్రీ డేసే ఉంది కదా, ఈ రోజుకి త్రీ డేస్ ఉందనుకుంటా. అబ్బా చాలా ఉంది ఉన్నాయండి, ఏం చేస్తాం, తప్పదు కదా మన టైలర్స్కి. అయినా ఇలా గిరాకీ వస్తేనే కదండి, ఇట్లాంటి టైంలోనే కదా నాలుగు రూపాయలు సంపాదించుకొని ఏదో అవసరాలకి యూజ్ అయ్యేలాగా మనం సంపాదించుకుంటాం కదా. అట్లా రావాలి, గిరాకీ వస్తేనే మనకి హెల్ప్ అవుతుంది. ఆ గిరాకీ ఉందనేసి మనం అట్లా అనుకోవద్దు, కానీ వచ్చినందుకు thank you చెప్పాలి దేవునికి. చూడండి ఎన్ని ఫ్రిల్స్ వస్తున్నాయి, మీరు ఒకసారి గమనించండి. సంకలో ఈ షోల్డర్లో కూడా దగ్గర కూడా ఎంత ఫ్రిల్స్ వస్తున్నాయి చూడండి. అది వచ్చేసి లెహంగా, లెహంగా ఉంటుంది కదా, దాని క్లాత్ అన్నమాట. పట్టి వేసేసాను. Two hands ready, shoulder join చేసేసుకుందాం చూపించినట్టుగా. చూడండి, ఫ్రంట్ది ఫ్రంట్, బ్యాక్ది బ్యాక్ ఉంటుంది కదా, మనం లోతు తీసుకుంటాం కదా, లోతు తీసుకుంది ఫ్రంట్ సైడ్ హ్యాండ్, లోతు తీయండి బ్యాక్ వేసేసుకొని అట్లా చూపించినట్టుగా స్టిచ్ చేయండి. ఒకవేళ హ్యాండ్ ఎక్కువ క్లాత్ ఏమైనా వచ్చిందంటే మళ్ళీ చిన్న చిన్న ఫ్రిల్స్ అట్లా అక్కడ ఒకటి వెనుకొకటి ముంగట ఒకటి పెట్టేసిరంటే హ్యాండ్ అనేది బాగుంటుంది. ఓకేనా?
చూడండి. ప్లీజ్ అబ్బా, ఫస్ట్ టైం నా వీడియో చూస్తే లైక్ చేయరా? సబ్స్క్రైబ్ చేయకుండా చూస్తూ ఒకవేళ మీరు ఉన్నట్టయితే ప్లీజ్ అండి, బతిమిలాడుతున్నాను మిమ్మల్ని, సబ్స్క్రైబ్ చేయండి. హెల్ప్ అవుతుంది నాకు కొద్దిగా. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. ఉపయోగపడే వీడియోలే కదండి నేను చేస్తున్నాను. అంటే పది మందికి ఉపయోగపడే వీడియోలే కదా చెప్తున్నా, చూపిస్తున్నాను. ఇంట్లో ఉన్న ఆడవాళ్ళకైనా ఎవరికైనా యూజ్ అవుతాయి అనే కదా. అంటే యూట్యూబ్లో నేనే నేర్పిస్తున్నాను కాదు, చాలా మంది ఉన్నారు. కానీ ఇప్పుడు నా థాట్స్ వేరు, వేరే వాళ్ళ థాట్స్ వేరు. ఇప్పుడు వాళ్ళు చూపించినట్టుగా నేను చూపించలేను, నాకు నేను చూపించినట్టుగా వాళ్ళు చూపించలేరు. ఎవరైనా కానీ అలాగే ఉంటుంది కదా. ఇప్పుడు ఎన్ని షాపులు ఉన్నా ఒకవేళ ఏది ఉన్నా కూడా ఎవరిది టాలెంట్ వాళ్ళది అండి. అట్లా నా మెథడ్ నాలో నాది జనాలకి కొంతమందికైనా యూజ్ అయితే చూపియాలనేది నా ఉద్దేశంతో నేనైతే వీడియోలు పెడుతున్నాను, ఛానళ్ళు స్టార్ట్ చేసి. ప్లీజ్ అండి, సబ్స్క్రైబ్ చేయండి. చూడండి, కొలతలు ఒకసారి చూసేసుకోండి. బ్లౌజ్ కరెక్ట్గా వాళ్ళ సైజ్ వచ్చిందా లేదా అనేసి చూడండి. నేనైతే కొద్దిగా పెద్దగానే కుట్టాను. అమ్మ వన్ ఇయర్ బర్త్డే కొద్దిగా పెద్దగానే కుట్టమని చెప్తే కుట్టానండి. త్రీ ఇయర్స్ వచ్చే వరకు కుట్టాను. చూడండి ఎంత బాగుందంటే చూడండి, అసలు మీరు చూస్తే అర్థమైపోతుందండి. Thank you.